ప్రేమ పెళ్లి తర్వాత వివాహ దాంపత్యం ఎలా సాగుతుంది అనే అంశంపై రూపుదిద్దుకుంటున్న ఎ ట్రూ లవర్స్ మూవీని త్వరలో సెట్స్ పైకి తీసుకువస్తున్నట్లు చిత్ర దర్శకుడు గోపి తెలిపారు. బుధవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొని మాట్లాడారు. ఈ చిత్రం షూటింగ్ హైదరాబాద్, Tirupati పరిసర ప్రాంతాల్లో చిత్రీకరిస్తున్నామన్నారు. చిన్న తరహా సినిమాలకు నేడు మంచి ఆదరణ లభిస్తోందని, ప్రేక్షకులు ఏ ట్రూ లవ్ చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో మూవీ సంగీత దర్శకులు బియ్యం కృష్ణ, నటి మాధవి, యూట్యూబర్లు ప్రజ్వల్, డింపుల్లు పాల్గొన్నారు.
అలాగే హైదరాబాద్లో ఒక సరౌండింగ్స్ ట్వంటీ డేస్ ఒక షూటింగ్ చేయడం జరుగుతుంది. సో అందులో ప్రధాన పాత్రలో ఉన్నటువంటి హీరో కావచ్చు, హీరోయిన్స్ కావచ్చు, ఆడిషన్స్ సెలెక్ట్ చేస్తున్నాము. అతి త్వరలో ఒక తారాగణం కూడా మేము ప్రకటించబోతున్నాము. అలాగే ఇక్కడ ప్రక్కన కూర్చున్నటువంటి మన మిత్రులు మురళీకృష్ణ గారు మా ఫిలింకి ఒక మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేయబోతున్నారు. ఆల్రెడీ కాశీ వర్సెస్ లవ్ అనే ఒక మూవీలో బ్రహ్మాండంగా మ్యూజిక్ అందించారు. తను మాదాపూర్ నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చారు. సో ఈరోజు మా హీరో గారికి వాళ్ళ ఫాదర్కి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల ఆయన రాలేకపోయారు. సో అలాగే ఇక్కడికి వచ్చినటువంటి నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వ్యక్తి పేరు ప్రజ్వల్. ఇతను యూట్యూబ్లో అనేక రకాలైనటువంటి సాంగ్స్ని చేస్తూ ఒక మంచి పిఆర్ మ్యూజిక్ అనే ఒక బ్యానర్ కదా మీ ఆ బ్యానర్ స్టార్ట్ చేసి అతి తక్కువ కాలంలో ఒక టెన్ ల్యాక్స్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వరకు రీచ్ అయినటువంటి ఒక వ్యక్తి ప్రజ్వల్, మేర్లపాక ప్రజ్వల్.
ఒక యూట్యూబర్, నా పేరు ప్రజ్వల్ మేర్లపాక. మేము యూట్యూబ్లో ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి నేను యూట్యూబ్ చేస్తున్నాను. అలాగే నా టీం పొట్టి మామని మీరు చూసే ఉండుంటారు. ఆయన చిరంజీవి సాంగ్స్తో ఆయన ఆయన సాంగ్స్ చేపిస్తూ అలాగే కవర్ సాంగ్స్ ఎన్నో కవర్ సాంగ్స్ మూవీస్ చాలా చేశాము. ఇప్పటికీ మాకు నియర్ సెవెన్ ల్యాక్స్ పైన సబ్స్క్రైబర్స్ మాకు ఈరోజు ఉన్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా త్రీ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు. బట్ మా టాలెంట్ చూసి మమ్మల్ని మెచ్చి గోపి సార్ గారు మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే మా టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన గోపి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాధవి అక్క గారికి, అలాగే డింపుల్ అమ్ము గారికి, పొట్టిమామ గారికి, మా టీం మెంబర్స్కి ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఈ మూవీలో చేస్తున్నాం. ఈ మూవీలో చేస్తున్నందుకు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. బట్ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఒక పది పదిహేను చేశాను షార్ట్ ఫిల్మ్స్. రీసెంట్లీ మన అబ్బాయి బిగ్ బా బిగ్ బాస్లో వచ్చాడు. సెకండ్ లీడ్గా వచ్చిన అబ్బాయికి నేను ఫస్ట్ నేనే తన షార్ట్ ఫిల్మ్కి నేనే చేశాను మ్యూజిక్.
అమర్కి అమర్ ఓకే రైట్ అమర్దీప్.
అమర్ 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 అమర్కి అమర్దీప్కి నేనే చేశాను. ఆ మూవీకి కూడా అతని షార్ట్ ఫిల్మ్కి నేనే చేశాను. నన్ను దోచుకుందు వటే అనేసి అందులో ఉంటుంది నా పేరు. నన్ను దోచుకుందు వటే అని షార్ట్ ఫిల్మ్ ఉంటుంది. మంచి లవ్ లవ్ కమ్ అవన్నీ ఉంటాయి. బాగుంది అది షార్ట్ ఫిలిము. ప్లస్ ఇప్పుడు సార్ చెప్పిన స్టోరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ జనరేషన్ కావాల్సిన అన్ని క్వాలిటీస్ దాంట్లో ఉంటున్నాయి. ప్లస్ దానికి తగ్గట్టు కూడా మ్యూజిక్ కూడా బాగానే వస్తుంది. చాలా different melody cum and fast beat, ఇలా ఫోక్ టైప్ కూడా కొన్ని వస్తున్నాయి. చాలా అద్భుతమైన సంగీతాన్ని కోర్పిస్తున్నాను సార్కి.